విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం గుజరాత్ రాజధాని అయినటువంటి అహ్మదాబాద్లో ఉన్నాం. అహ్మదాబాద్లో జన్మించినటువంటి ఒక బిడ్డకు బాబాతో ఉన్నటువంటి అనుబంధం మూలంగా, రుణానుబంధం కారణం చేత వారు అత్యంత చిన్న వయసులో బాబాను చేరి baba తత్వాన్ని ఆకలింపు చేసుకుని, భగవంతుడు ఉన్నాడా లేడా, భగవంతుడు ఉంటే భగవంతుడి యొక్క ఉనికి ఏమిటి అని చెప్పి 12 సంవత్సరాల వయసు నుంచి అన్వేషిస్తున్నటువంటి ఆ బాలుడికి భగవంతుడి యొక్క ఉనికిని చూపెట్టి నిత్యము కూడా భగవంతునిలో లీనమయ్యేటువంటి గొప్ప అదృష్టాన్ని కల్పించారు శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథులు. ఆ బాలుడే శ్రీ స్వామి శరణానంద. వారి పూర్తి పేరు వామన్రావు గోవింద్ పటేల్. బాబాకు అత్యంత ఇష్టమైనటువంటి వారు. ఎంత ఇష్టమైనటువంటి వారంటే వారి హస్తాలతోటి baba సజీవమూర్తిని ప్రతిష్ఠించినటువంటి గొప్ప అదృష్టవంతుడు శ్రీ వామన్రావు పటేల్. baba మహాసమాధి తర్వాత కూడా baba నిరాకార రూపంతో ఎప్పుడూ రమించినటువంటి శ్రీ స్వామి శరణానంద యొక్క సమాధి ఉన్నటువంటి ప్రాంతానికి మనం వచ్చాం. ఈ ప్రాంగణానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంది. baba ఎలా అయితే తన సమాధి మందిరాన్ని నిర్మించమని చెప్పి బూటీకి చెప్పారు, అదేవిధంగా తనతో అనేక సంవత్సరాలుగా అనుబంధం ఉన్నటువంటి కుటుంబం ఈ అహ్మదాబాద్లో నివసిస్తూ ఉంటుంది. గౌరీమాత అనేటువంటి తల్లికి స్వామి శరణానంద పైన గౌరవం, అదేవిధంగా భక్తి కూడా ఉంది. వారి కుమారుడైనటువంటి మధుసూదన్ భట్ తన గృహాన్ని నిర్మించుకోవాలని చెప్పి ఈ స్థలాన్ని స్వామీజీకి చూపిస్తారు. స్వామీజీ అప్పుడు అంటారు, తప్పకుండా ఈ స్థలాన్ని తీసుకో, ఇది ఖచ్చితంగా పుణ్యతీర్థమవుతుంది అని అన్నారు.
ఈరోజు నిజంగానే స్వామి శరణానంద సమాధి ఉన్నటువంటి ఈ ప్రాంగణం పుణ్యతీర్థమైంది. ఆ పుణ్యతీర్థాన్ని మీరందరూ కూడా దర్శించుకోండి. స్వామి శరణానంద ఇక్కడ ఎక్కడ నివసించేటువంటి వారు, వారు సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత వారి జీవితం ఎలా సాగింది, వారి బాల్యం ఏమిటి అనేటువంటి విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్.
మనతో పాటు ఉన్నారు పరేష్ గురూజీ. వీరిక్కడ స్వామి శరణానంద సమాధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్లో వారు పాల్గొంటూ ఉంటారు, కీలక బాధ్యత కూడా స్వీకరిస్తారు. మేరకు తోడా స్వామీజీ కా సమాధి బతాతే.
आइए। ऐसे गुरु मिलना, ऐसे बाबा मिलना अपना सौभाग्य है कि जो ऐसे गुरु अपने को मिले हैं और सद्भाग्य है स्वामी जी का, इनको भी ये गुरु मिले। तो ये बाबा का प्रतिमा है, ये स्वामी जी का प्रतिमा है।
स्वामी शरणानंदा।
स्वामी जी जब यंग थे, ऐसे तो इनकी तस्वीर दी थी बनाने के लिए, अभी जो है संन्यास का उसका दिया था, लेकिन कलाकार ने जो बनाया मूर्ति, उसने यंग जो था उनका चेहरा वो बना दिया।
हाँ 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 हाँ
तो ये स्वामी जी की, स्वामी sai शरणानंद जी की मूर्ति है। ये हम स्वामी sai शरणानंद जी नहीं बोलते उनको, बापूजी बोलते हैं।
हाँ बाबूजी।
हाँ, बापूजी बोलते हैं इनको।
हाँ हाँ
हम सब लोग इधर बोलते कहाँ जाना है, तो बापूजी के घर जाना है।
ఓకే, ఏ బాబూజీ కా ఘర్.
हाँ, घर है, ऐसे बोलते हैं हम लोग।
ఇప్పుడు స్వామి శరణానంద నివసించినటువంటి వారి గదిలోకి మనం ఇప్పుడు వెళ్దాం. స్వామి శరణానంద వారు నివసించినటువంటి గది ఇది. వారి జీవితం అంతా కూడా నిరాడంబరంగా ఉండేదన్నమాట. స్వామీజీ ఇక్కడ పడుకునేటువంటి వారట. ఎప్పుడూ కూడా స్వామీజీ ఏమి భావించేటువంటి వారట అంటే, తను ఎప్పుడూ కూడా sai చరణాల కిందే తను ఉండాలని చెప్పి. అందుకనే ఇక్కడ అద్భుతమైనటువంటి ద్వారకామయి పోర్ట్రేట్. ఎందుకంటే స్వామి శరణానంద షిరిడీకి వెళ్ళినప్పుడు బాబా ఇదే పోర్చర్లో కూర్చొని ఉన్నారట. స్వామి శరణానంద వారి యొక్క సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత ఉన్నటువంటి ఈ ఫోటోలు. సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి వారు నివసిస్తున్నటువంటి సమయంలో వారి భక్తులు తీసినటువంటి ఈ ఫోటోలు. వారు ఇక్కడ కూర్చొని ఎప్పుడూ కూడా సద్గురు స్మరణలోనే వారు ఉండేటువంటి వారట. అంతేకాదు, వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా వారు సూచించేటువంటి పరిష్కారం, మీ సమస్య ఏదైనా కావచ్చు, కేవలం నా సద్గురు చరణాలు మాత్రమే వాటిని నివారిస్తాయి, తీస్తాయి అని చెప్పి వారు చెప్పేటువంటి వారు. చివరి వరకు కూడా తన ఆరాధనకు, తన వ్యక్తిగత పూజకు ఎప్పుడూ కూడా స్వామి శరణానంద ఎవ్వరినీ ప్రోత్సహించలేదు. నేనే నా సద్గురువును పూజించుకుంటున్నాను, నేనే నా సద్గురువును ధ్యానిస్తున్నాను, అటువంటి నాకే పరిపూర్ణత, నా జీవితానికి ఇంకా పరిపూర్ణత చేకూరిందో లేదో నాకే అవగతం కావట్లేదు, అటువంటిది నాకు మీరు పూజించడం ఏమిటి, నన్ను మీరు గౌరవించడం ఏమిటి, మనందరము కలిసి సద్గురువునే మనం ప్రార్థిద్దాం, సద్గురువునే మనం ధ్యానిద్దామని చెప్పి స్వామి శరణానంద ఎప్పుడూ చెప్పేటువంటి వారు. స్వామి శరణానంద ప్రత్యేకంగా ఒక baba ఫోటోను baba మహాసమాధి తర్వాత రూపొందించుకున్నారు.
ये स्वामी जी का पास रहता था। जब भी कोई भक्त आता था, स्वामी जी को पूछता, ये मुझे तकलीफ है, मैं क्या करूं? तो स्वामी जी बोला कल आना। फिर baba ये फोटो के सामने बैठ के baba ऐसे बोलते कि स्वयं baba बाहर निकल के इनके साथ बात करते थे और जो भक्त का प्रश्न होता उसका स्वयं उत्तर दे देते। फिर वो रात को baba से बात करते थे स्वामी जी, तो गौरी अम्मा बाहर से सुनती थी। स्वामी जी को पता चल जाता था कि गौरी बाहर कान लगा के सुनती है। बोले अम्मा जाके सो जाओ, किसी के बातें मत सुना करो। फिर गौरी माँ अंदर चली जाती।
<laughs>
baba रात भर इनके साथ बातें करते थे और सुबह जो भक्त है उनको बता देते हैं, माला करो या सवन मंदिर का पाठ करो, सच्चरिता का पाठ करो, हो जाएगा।
ఓకే. శ్రీ స్వామి శరణానంద ఈ చిత్రపటాన్నే పూజించేటువంటి వారట. కేవలం పూజ మాత్రమే కాదు, స్వామి శరణానంద విశ్వసించేటువంటిది ఏమిటంటే baba ఈ చిత్రపటంలో సజీవంగా ఉంటారు. ఈ చిత్రపటంతో మాట్లాడితే baba ఈ చిత్రపటం నుంచి నాకు సమాధానాలు ఇస్తారని చెప్పి ప్రతిరోజు కూడా రాత్రి వారు నిద్రపోయే ముందు ఆ రోజు జరిగినటువంటి అనేక విషయాలను బాబాతో స్వామి శరణానంద మాట్లాడుతుండేటువంటి వారట. కొన్ని సందర్భాల్లో రెండు మాటలు వినిపించేటివట. బయట ఈ ఇంటి యజమాని అయినటువంటి గౌరీమాత లోపల ప్రతిరోజు ఏవో మాటలు వినిపిస్తున్నాయి, స్వామీజీ ఒక్కరే ఉంటారు కానీ రెండు గొంతులు వినిపిస్తున్నాయి అని చెప్పి అక్కడ డోర్ దగ్గర ఉండి వినేటువంటి వారట. అప్పుడు స్వామి ఆమె అక్కడ ఉన్నటువంటి విషయాన్ని గమనించి వెళ్ళి పడుకో, ఇక్కడ లోపల మాటలను వినకూడదు అని చెప్పి ఆవిడని పంపించేటువంటి వారట. ఆ విధంగా baba తను పూజించేటువంటి, తను ప్రాణప్రదంగా చూసుకునేటువంటి ఈ చిత్రపటంలో baba సజీవంగా ఉన్నారని చెప్పి స్వామి శరణానంద పరిపూర్ణంగా విశ్వసించేటువంటి వారట. అందుకనే అటువంటి వారి చేతనే షిరిడీలో అక్టోబర్ 7, 1954లో baba విగ్రహ ప్రతిష్ఠ చేయించుకున్నారు. అంటే సద్గురువు పట్ల అనన్యమైనటువంటి భక్తి, నువ్వు తప్ప నాకు ఎవరూ లేరు, నువ్వే నాకు సర్వము సమస్తము అని చెప్పి ఎప్పుడూ స్వామి శరణానంద baba పట్ల అటువంటి అనన్యమైనటువంటి శరణాగతి కలిగి ఉండేటువంటి వారట. నిజంగా స్వామి శరణానంద మాదిరిగా ఎవరూ ఉండలేదు. స్వామి శరణానందకు ఒక్క అహ్మదాబాద్లో మాత్రమే కాదు, ముంబై, అహ్మదాబాద్, నార్త్ దేశాన మొత్తం కూడా ఈ పశ్చిమ దేశాన స్వామి శరణానందను అభిమానించేటువంటి వారు ఆ రోజుల్లోనే కొన్ని వేల మంది ఉండేటువంటి వారు. కానీ స్వామి శరణానంద ఎప్పుడూ కూడా జనాన్ని ప్రోగు చేసి సామూహిక కార్యక్రమాలు ఎప్పుడూ నిర్వర్తించలేదు. స్వామి శరణానంద ఎప్పుడూ కూడా ఒక విషయం చెప్పేటువంటి వారట, నీకు నీవుగా సద్గురువును తెలుసుకోవాలి, నాకు నేనుగా నా సద్గురువును తెలుసుకున్నాను, నీకు నువ్వుగా సద్గురువు తెలుసుకోవాలి, అందుకు కావలసినటువంటి అనేక అనుభవాలను సద్గురువు ఇస్తారని చెప్పి ఎప్పుడూ స్వామి శరణానంద ఆ ఒక్క మాట మాత్రమే చెప్పేటువంటి వారట. అంత గొప్ప సంస్కారాన్ని శ్రీ సద్గురు శ్రీ సాయిబాబా స్వామి శరణానందకు కల్పించడం జరిగింది. చివరి వరకు కూడా వారు అలానే జీవించారు. తన పెన్షన్ డబ్బులతో సహా, తన రూమ్ మెయింటెనెన్స్తో సహా వాటి నిమిత్తమయ్యేటువంటి ఖర్చుకు ఆ పెన్షన్ను మాత్రమే వినియోగించేవారు తప్ప ఎవరి వద్ద నుంచి స్వామి శరణానంద ఒక్క రూపాయి కూడా స్వీకరించలేదు. నా సద్గురువు ఏ విధంగా అయితే జీవించారో నేను కూడా సన్యాసాశ్రమ దీక్షలో అదే విధంగా నేను జీవించాలి అని చెప్పి వారు స్వయం సంకల్పం చేసుకున్నారు. చివరి వరకు వారి జీవితాన్ని అలానే గడిపారు. స్వామి శరణానంద 12 సంవత్సరాల వయసులో తను చదువుతున్నటువంటి స్కూల్లో, కాలేజీలో ఎప్పుడూ కూడా ఒక ప్రశ్న అడిగేటువంటి వారట అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్స్ను, లెక్చరర్స్ను, భగవంతుడు ఉన్నాడా లేడా?
భగవంతుడు ఉంటే భగవంతుడి యొక్క ఉనికి ఎలా ఉంటుంది అని చెప్పి అడిగేటువంటి వారట. అంతేకాదు, ఒకసారి స్వామి శరణానంద తన తండ్రి ముంబైలో ఉన్నటువంటి అక్కల్కోట మహారాజ్ శిష్యుడైనటువంటి బాలకృష్ణ మహారాజ్ దగ్గరికి తీసుకెళ్తారు. బాలకృష్ణ మహారాజ్ దగ్గరికి తీసుకెళ్తే అక్కడ కూడా తను 12 సంవత్సరాల వయసులో భగవంతుడి యొక్క ఉనికి ఎలా ఉంటుందని చెప్పి బాలకృష్ణ మహారాజ్ని అడుగుతారు. బాలకృష్ణ మహారాజ్ ముందుగాల ఆ పిల్లవాడి ప్రశ్నను విని కాస్త అసహనం వ్యక్తం చేస్తాడు. కానీ రెండోసారి కూడా అదే ప్రశ్న అడగడంతో వామన్ పటేల్ పైన ప్రేమ కలిగి బాలకృష్ణ మహారాజు స్వామి శరణానందకు 2 పుస్తకాలు ఇస్తారు. ఒకటి అక్కల్కోట్ మహారాజ్ గారి యొక్క చరిత్ర, రెండవది ఏక్నాథ్ మహారాజ్ గారి యొక్క చరిత్ర. ఈ రెండో చదువు నీకు ఖచ్చితంగా భగవంతుడి యొక్క ఉనికి తెలుస్తుంది అన్నారు. ఆ 2 పుస్తకాలను చదువుతాడు. అయినా సరే తన అనేక సంశయాలకు అక్కడ సమాధానం దొరకలేదు. ఒకసారి స్వామి శరణానంద తండ్రికి కాలికి గాయమవుతుంది. తన స్నేహితుడితో పాటు షిరిడీకి వెళ్తాడు. షిరిడీకి వెళ్ళినప్పుడు స్వామి శరణానంద యొక్క తండ్రికి అప్పుడే పళ్ళన్నీ కూడా పాడవటంతో పళ్ళు తీసేస్తారు. అక్కడ రోటీలు మాత్రమే లభ్యమవుతాయి. తన ఇంట్లో ఉండగా సీరా తినేటువంటి వాడు, కానీ అక్కడ సీరా లభ్యం కాలేదు. ఇక్కడ నేను 3 రోజులు ఎలా ఉండాలని చెప్పి బాధపడుతుండగా బాబా ఒక భక్తుడు చెప్పి ఒక కుండ నిండా సీరా తయారు చేయించి తెస్తారు. ఆ సీరాను వామన్ పటేల్ యొక్క తండ్రికి ఇస్తారు. ఆ సీరా తిన్న తర్వాత తనకు అర్థమవుతుంది, అసలైనటువంటి భగవత్తత్వాన్ని దర్శింపజేసేది శ్రీ సాయిబాబా మాత్రమే, వామన్ పటేల్ని ఇక్కడికి పంపించాలని చెప్పి 1911లో తను లా చదువుతున్నటువంటి సమయంలో మొట్టమొదటిసారి వామన్ పటేల్ షిరిడీకి వెళ్తారు. షిరిడీకి వెళ్ళగానే బాబా ద్వారకామాయిలో కూర్చొని వామన్ పటేల్ రాగానే ఒకటే మాట అంటారు, దేవుడు ఉన్నాడంటే లేడంటావేమిటి అని అడుగుతారు. తనకప్పుడు అర్థమవుతుంది, నాకు భగవంతుణ్ణి ముఖాముఖిగా చూపెట్టేటువంటి నా సద్గురువు నాకు దొరికాడు, ఆ సద్గురువే శ్రీ సాయిబాబా అని చెప్పి వామన్ పటేల్ నిర్ణయించుకుంటాడు. అప్పటి నుంచి బాబా పట్ల అమితమైనటువంటి భక్తిని కలిగి ఉంటాడు. వామన్ పటేల్కు అద్భుతమైనటువంటి పరిణితి రావడానికి బాబా వామన్ పటేల్ను రాధాకృష్ణాయి ఇంటికి పంపిస్తారు. రాధాకృష్ణాయి వామన్ పటేల్ను కన్న కొడుకు వలె చూసుకుంటుంది. రకరకాలైనటువంటి సాధనలు చేస్తున్నప్పుడు రాధాకృష్ణాయి చెప్తుంది, నీకు ఏ సాధన అవసరం లేదు, కేవలం సద్గురువు యొక్క చరణాల ధ్యానమే నిన్ను పరిపూర్ణుని చేస్తుంది అని చెప్పి రాధాకృష్ణాయి చెప్పడం జరుగుతుంది.
ఈ గదిలో స్వామి శరణానంద ఉపయోగించినటువంటి వస్తువులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వారు స్నానం చేసేటువంటిది, అది వారు ఉపయోగించినటువంటి మంచినీళ్ళ చెంబు. ఒక భక్తుడు ఒకసారి బాబాకు పగిడి ఉంటుంది కదా, baba తలకు కట్టుకునేటువంటి పగిడి, అలాంటి ఒక అందమైనటువంటి జరీ పగిడిని తీసుకొచ్చిస్తే, నా సద్గురువే ఏ రోజు ఇంత ఖరీదైనటువంటి అందమైనటువంటి పగిడిని ధరించలేదు, నేను ధరించను అని చెప్పి అలా భద్రంగా ఆ భక్తుడి యొక్క మనస్సు నొప్పించకుండా తన వద్ద పెట్టుకున్నారు తప్ప ఎప్పుడూ కూడా స్వామి శరణానంద ఆ పగిడిని ఏ రోజు కూడా ధరించలేదట. అది వారి నిబద్ధతకు సూచిక. స్వామి శరణానంద రోజుకొక్కసారి మాత్రమే భోజనం చేసేటువంటి వారట. అందులో బాక్రీ అంటే ఒక రొట్టె, తర్వాత ఒక అరటి పండు ముక్కల్ని, పాలు, నీరు, ఇవి మాత్రమే వారి ఆహారం. వారు ఏ విధంగా అయితే వారు శరీరంతో ఉన్నప్పుడు ఆహారాన్ని పెట్టేవారో ప్రతిరోజు కూడా వారికి ఇదే ఆహారాన్ని ఇప్పుడు నివేదన చేస్తూ ఉన్నారు.
ये स्वामी जी, स्वामी sai शरणानंद जी की समाधि है। जब उनका देहांत हो गया तो यहाँ एक आम का पेड़ था इधर।
ఇధర్
तो स्वामी जी ने बोला था कि जब मैं गुजर जाऊं या मेरा देहांत हो जाए तो मुझे ये वृक्ष के नीचे रख देना। क्या हुआ कि जब स्वामी जी गुजरने का समय हो गया तब वो वृक्ष ऐसे ही सूख गया आंबे का, और फिर उसको निकाल दिया। लेकिन हम लोग को पता नहीं था कि स्वामी जी ऐसा बोलते थे कि मुझे इधर समाधि देना। फिर वो सूखा गया तो उसको निकाल दिया और फिर baba को यहाँ समाधि दी।
స్వామి శరణానంద ఈ నివాసానికి రాకంటే ముందు ఖజూరి పోర్ట్లో నివసించేటువంటి వారట. వారి యొక్క సమాధి స్థలంలో ఇంతకుముందు ఒక మామిడి చెట్టు ఉండేదట. స్వామి ఇక్కడ వచ్చి నివసిస్తున్నటువంటి సందర్భంలో ఈ నివాసానికి యజమానైనటువంటి భట్ కుటుంబంతో ఒక విషయం చెప్పారట. నేను మరణిస్తే ఆ మామిడి చెట్టు ఉన్న ప్రదేశంలో నా దేహాన్ని ఉంచండి అని చెప్పి స్వామీజీ శరీరాన్ని వదలడానికి కొద్ది రోజుల ముందు నుండి ఇక్కడ ఉన్నటువంటి మామిడి చెట్టు దానంతల అదిగా ఎండిపోవడం ప్రారంభమైందట. స్వామీజీ సమాధి తీసుకునే సమయానికి ఆ మామిడి చెట్టు పూర్తిగా మోడుబారిపోయిందట. అప్పుడు ఆ మామిడి చెట్టును తొలగించి స్వామి శరణానంద సమాధిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా స్వామి శరణానంద దేహం ఇక్కడ సేద తీరుతుంది.
और उनने यहाँ सत्संग किया, जो भक्त आते थे उनको साथ बैठते बातें करते थे रूम में। कोई भक्त आता बोले मुझे ये तकलीफ है, तो बोले कल सुबह आना। रात को बाबा से बातें करते थे, इनको ये प्रॉब्लम है क्या करोगे। फिर बाबा सुबह उनको बता दे रही ये करना, स्तवन मंजरी का पाठ करना, साईं चरित्र का पाठ करना, बाबा की एक माला करना। ऐसा कोई ऐसा नहीं कि ये टुचका करो ये करेगा ये, ऐसा नहीं कुछ। स्तवन मंजरी करो, बाबा का सच्चरित्र का पाठ करो, बाबा की माला करो, बस हो जाएगा और उसका काम हो जाता था। इसलिए बाबा से, स्वामी जी से बहुत प्रेरित भक्त, अभी तो उनके समय के भक्त तो बहुत कम हो गए।
స్వామి శరణానంద వద్దకు ఎవరైనా వచ్చి ఏదైనా సమస్య చెప్తే ఎప్పుడూ కూడా తన సొంత వివేకంతో, సొంత ఆలోచనతోటి ఎప్పుడూ కూడా వారికి పరిష్కారాన్ని సూచించేవారు కాదట. ఎవరైనా తన వద్దకు వస్తే నీ సమస్య పరిష్కారానికి బాబా చరిత్ర చదువు, నీ సమస్య పరిష్కారానికి స్తవనమంజరి చదువు, నీ సమస్య పరిష్కారం అవుతుంది కాగానే వెళ్ళి పేదలకు ఒక 10 మందికి అన్నదానం చెయ్యి, ఈ పరిహారాలు మాత్రమే స్వామి శరణానంద చెప్పేటువంటి వారట. అంతేకాదు, స్వామి శరణానంద ఎప్పుడూ కూడా వ్యక్తిగత పూజకు ఎవరిని అనుమతించలేదు. శ్రీ స్వామి శరణానంద ఎప్పుడూ కూడా శ్రీ సాయిబాబాతో మాత్రమే లీనమయ్యేటువంటి వారు. బాబా సమాధి తర్వాత కూడా బాబా ఎక్కడ ఉన్నా తన మాటను వింటాడు, తను చెప్పేది వింటారని చెప్పి తన గదిలో ఉన్నటువంటి బాబా చిత్రపటం, ఒక ప్రత్యేకంగా ఒక చిత్రపటాన్ని స్వామి శరణానంద గారు వారి పూజ కోసం తెచ్చుకున్నారు. ఆ చిత్రపటంలో బాబా సజీవంగా ఉంటారని చెప్పి వారు ఎప్పుడూ విశ్వసించేవారట. ఆ చిత్రపటంతోటే వారు మాట్లాడేటువంటి వారట.
और अपने कल बात की हरीश भाई से, वो तो स्वामी जी के साथ बहुत रहे, उनको पढ़ना लिखना ही स्वामी जी ने सिखाया।
హరీష్ భాయ్. ఓకే.
छोटे थे तब स्वामी जी के खोले में जाके बैठ जाते थे। स्वामी जी उनको वो चॉकलेट देते थे, लो बच्चा।
తన జీవితము ఇక సన్యాసాశ్రమంలో గడపాలని చెప్పి 13 జూలై 1953లో 1953లో వారు సన్యాస దీక్ష తీసుకోవడం జరిగింది. అప్పటి నుండి కూడా ప్రపంచ వ్యవహారాలను పూర్తిగా వదిలేసి, ఎందుకంటే వారు ఇక్కడ ఉన్నటువంటి మోడల్ స్కూల్లో ప్రిన్సిపాల్గా పనిచేశారు, వారికి పెన్షన్ కూడా వచ్చేది. కాబట్టి వారు ఎప్పుడూ కూడా ఎవరిపైనా కూడా డబ్బు కోసం ఎవరిపైనా కూడా ఆధారపడేటువంటి వారు కాదట. డబ్బును ఎప్పుడూ కూడా ప్రోగు చేసేటువంటి వారు కాదట. ఎవరైనా సరే డబ్బు ఇవ్వడానికి వస్తే, నేను సన్యాసాశ్రమం తీసుకుంది, ఈ కాషాయం కట్టింది డబ్బు ప్రోగు చేసుకోవడానికి కాదు, నేను నా సద్గురువుతో మరింత మమేకం కావడానికి నేను ఈ సన్యాస దీక్ష తీసుకున్నాను అని మాత్రమే చెప్పేటువంటి వారట. ఈ రోజుల్లో మనం చాలా వ్యవహారాలు చూస్తున్నాం కదా, సన్యాస దీక్ష తీసుకొని మఠాల పేరు మీద, అదేవిధంగా పెద్ద పెద్ద ఆశ్రమాల పేరు మీద, ఏ విధంగా ఈవెన్ baba మార్గంలో కూడా ఈ జాడ్యం వదలలేదు. కానీ స్వామి శరణానంద లాంటి భక్తుల జీవితాలను మనం తడిమి చూస్తే, స్వామి శరణానంద సన్యాసాశ్రమం తీసుకొని ఏ మఠము వారు పెట్టలేదు, ఏ సంస్థ వారు ప్రత్యేకంగా నెలకొల్పలేదు, ఏ దానిని వారు ప్రత్యేకంగా తమ కోసమంటూ ఒక సంస్థానాన్ని, ఆస్థానాన్ని దేన్ని కూడా ఏర్పాటు చేసుకోలేదు. చివరి వరకు కూడా నిరాడంబరమైనటువంటి జీవితాన్ని మాత్రమే వారు గడిపారు. అందుకు baba ఇచ్చినటువంటి గొప్ప అదృష్టం ఏమిటో తెలుసా? ఈరోజు చరిత్రలో నిలిచిపోయేటువంటి 1954 అక్టోబర్ 7వ తేదీ baba మహాసమాధి పర్వదినం సందర్భంగా సమాధి పైన సజీవ మూర్తిని ఏర్పాటు చేసేటువంటి దాంట్లో శ్రీ స్వామి శరణానంద కీలకమైనటువంటి పాత్ర పోషించారు. వారి హస్తాలతో వారి సద్గురువు అయినటువంటి శ్రీ సాయిబాబాను సమాధి పైన ఆసీనులు చేశారు. అది విగ్రహం కాదు, సద్భక్తుడైనటువంటి శ్రీ స్వామి శరణానంద వారి చేతులతో స్వయంగా బాబాను ఆ రాయి పైన కూర్చోబెట్టారనేటువంటి అనుభూతి స్వామి శరణానంద జీవితాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. స్వామి శరణానంద జీవితం ఎంతోమందికి ఆదర్శం baba భక్తులకు. ఎందుకంటే ఎప్పుడూ దేనిని వారు అంటనిచ్చేటువంటి వారు కాదు, ఎప్పుడూ గౌరవ ప్రతిష్టల కోసం పాకులాడలేదు. స్వామి శరణానందని ఇక్కడ అందరూ కూడా బాపూజీ అని పిలుచుకుంటారు. బాపూజీ అంటే తండ్రి. తమ తండ్రి ఏ గురువునైతే సేవించుకున్నారో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్వామి శరణానంద ఆశ్రితులందరూ కూడా baba పట్ల అంతే గౌరవభావంతో ఉంటారు. కాబట్టి స్వామి శరణానంద జీవితం మహాపరమ పావనమైనటువంటిది. వారి సమాధి ఉన్నటువంటి ఈ ప్రదేశానికి మనం రావడం నిజంగా ఈరోజు మన అదృష్టం. గురు పౌర్ణమి సందర్భంగా baba వినీలాకాశంలో baba అందమైనటువంటి చందమామ అయితే ఆ చందమామ చుట్టూ ఉన్నటువంటి నక్షత్రాలను మనం చూస్తాం. నక్షత్రాలు చంద్రుడి పక్కన మెరుస్తూ ఉంటాయి. మన మనస్సుకు నయనాలకు ఎంతో హాయిని గొలుపుతాయి అవి. నా చుట్టూ ఉన్నటువంటి ఈ నక్షత్రాల గొప్పతనాన్ని తెలుసుకోండి. అవి చూడడానికి చిన్నగానే కనిపిస్తాయి, కానీ వాటి వ్యాప్తి, వాటి గొప్పతనం, వాటి ప్రకాశం అమోఘమైందని baba తన వినీలాకాశంలో ఉన్నటువంటి స్వామి శరణానంద లాంటి నక్షత్రాల వద్దకు దగ్గరికి తీసుకెళ్ళి ఈరోజు మనకు చూపెడుతున్నారు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
సాయినాథ్ మహారాజ్ కీ జై. నిజంగా ఈరోజు ఎంత ఆనందదాయకమైనటువంటి విషయం అంటే, బాబాకు ఎంతో ఇష్టమైనటువంటి ముద్దుబిడ్డ స్వామి శరణానంద ఎక్కడో అహ్మదాబాద్ ఎక్కడ ఉంటుందో, జీవితంలో ఒక్కసారైనా ఇక్కడికి వెళ్తామో లేదో తెలియదు, కానీ baba స్వయంగా తీసుకొచ్చి స్వామి శరణానంద సమాధిని దర్శింపజేసి వారు రాసినటువంటి అమృత భాండాగారాన్ని చేతికి అందించి వారి సమాధి పైన ఉన్నటువంటి మాలను మెడలో వేయించి, ఇది గర్వము కాదు, అహంకారము కాదు, baba సేవలో ఉన్నటువంటి వారికి baba అప్పుడప్పుడు కొన్ని తాయిలాలను ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే baba దగ్గర మనం పిల్లలం కదా, అటువంటి పిల్లలకు తాయిలాలు ఇవ్వకపోతే ఎలా? ఇక్కడ తీసుకొచ్చి స్వామి శరణానంద సమాధి పైన ఉన్నటువంటి మాలను వేయించి ఆయన తాయిలం ఇచ్చి ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయించుకోవడానికి ఒక గొప్ప శక్తిని ఇచ్చారని చెప్పి నేను భావిస్తున్నాను. బాబాను చూసినప్పుడు ఎద ఉప్పొంగుతుందే, ఆ ఉప్పొంగినటువంటి ఎదతోటి ఈ మాట నేను చెప్తున్నాను. baba మరింత శక్తినివ్వు, మరింత ఓపికనివ్వు. స్వామి శరణానంద అంత కాకపోయినా అందులో అనువంతైనా సరే మేము మీ పాదాల వద్ద చోటు దక్కించుకునేటువంటి అవకాశం ఇవ్వమని చెప్పి సద్గురు శ్రీ sai భగవానులను ప్రార్థిస్తూ ఓం శ్రీ సాయిరాం.
ये हमारा sai टीवी का चरण थोड़ा baba के पास रखे तो हम भी खुश हो जाता। ये परमानेंटली baba शरणानंद स्वामी जी के पास रहने दो। మేము ఇక్కడికి రావడానికి పరేష్ భాయ్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. కాంటాక్ట్ చేసినటువంటి రోజు నుండి ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ప్రతి గంట గంటకు ఫోన్ కాల్ చేస్తూ ఎక్కడున్నారు, ఎలా వస్తున్నారు అని చెప్పి వారు ఫాలోఅప్ చేయడం మాత్రమే కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతో ఆత్మీయంగా వారు ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా చూపెట్టడం జరిగింది. ఆ పరేష్ భాయ్ గారికి మనందరి తరఫున, baba తరఫున, sai టీవీ తరఫున ఒక చిన్న చిరుకనుక. ఏ ఆప్కే లియే baba చరణ్ ఆప్కో గర్కు లేకే జావ్. వీరు శివాలయంలో ప్రధాన అర్చకులుగా చేస్తారు. ప్లస్ ఇక్కడ కూడా స్వామీజీ వద్ద కూడా సమాధి మందిరంలో ప్రముఖ పాత్రను పోషిస్తున్నారు. వారు నిజంగా వారికి గొప్ప విద్య ఉంది, గొప్ప విద్యావంతులు స్వామి పట్ల, అదేవిధంగా సాయిబాబా పట్ల. వారు ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పడం జరిగింది ఒక లీల. ఇంతకుముందు బాబాను నేను నమ్మేటువంటి వాడిని కాదు, ఒక స్నేహితుడు తన బైక్ పైన baba టెంపుల్కి తీసుకెళ్ళి ఒక్కసారి వచ్చి చూడు నీకు అర్థమవుతుంది అంటే, ఒక్కసారి baba దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పటి నుండి సద్గురువు యొక్క ధ్యాస లేకుండా బ్రతకలేకపోతున్నాడట. అదే సద్గురువు దగ్గర ఉన్నటువంటి గొప్పతనం. మీ అందరికీ కూడా శ్రీ sai భగవానులు, అదేవిధంగా sai చరణాల వద్ద గొప్ప తపస్సు చేసినటువంటి, గొప్ప సాధన చేసినటువంటి స్వామి శరణానంద అనుగ్రహం మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ సాయిరామ్.
sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.